వైకుంఠపాళి ఆట చిన్నప్పుడు అందరూ బాగా ఆడుకున్నారు. ఇప్పుడు ఎవ్వరికీ ఆ గేమ్స్ గురించి నాలెడ్జ్ లేదు. వైకుంఠపాళి ఆట ఆడినప్పుడు పాము ఉంటుంది, నిచ్చెన ఉంటుంది, ladder. ladder వచ్చినప్పుడు అంటే మెట్లు ఎక్కుతూ మెట్లు ఎక్కుతూ ఉంటాం. మళ్ళీ ఆడినప్పుడు మళ్ళీ మెట్లు ఎక్కచ్చు, మళ్ళీ ఆడినప్పుడు మళ్ళీ మెట్లు ఎక్కచ్చు. అన్ని సందర్భాలు మెట్లు ఎక్కుతూ వెళ్ళిపోతామని అనుకోకండి. సడన్గా పాము మింగేస్తుంది, వెంటనే కిందకు వచ్చేస్తాం. జీవితంలో ప్రతిసారి సక్సెస్ వస్తుందండి, మళ్ళా ఏదో ఒకటి ధనాలంటే దెబ్బ కొడుతుందండి. ఇంక మేము బాగున్నాము, ఇంక హ్యాపీగా ఉన్నాము అనే టైంకి పాము వచ్చి మింగేస్తుంది, కిందకి వెళ్ళిపోతుంటాం. అక్కడ కూర్చోకూడదు కదా, మళ్ళీ ఆడాలి. మళ్ళీ తిరిగి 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 మెట్లు ఎక్కేస్తున్నాం. మళ్ళీ పాము రెడీగా ఉంది, పాముకి చిక్కకుండా మెట్లు ఎక్కుంటూ మెక్కుట్లు మెక్కుతూ వైకుంఠానికి వెళ్ళడమే వైకుంఠ పాలి అంటే. ఇది జీవితంలో అప్లై చేయండి. ప్రతిరోజు సమస్య వస్తుంది. సమస్య వచ్చిందని బాధపడుతూ కూర్చోకూడదు. సమస్య అంటే పాము కాటు. సమస్యను అధిగమిస్తే వచ్చేది సక్సెస్, నిచ్చెన. మళ్ళీ పాము రెడీగా ఉంటుంది అంటే సమస్య రెడీగా ఉంటుంది అని అర్థం. దాన్ని చిక్కకుండా పైకి వెళ్తూ పైకి వెళ్తూ పైకి వెళ్తూ పైకి వెళ్తూ వైకుంఠానికి వెళ్ళడమే విక్టరీ అంటే. విన్నింగ్ ఏజ్, పీక్కి వెళ్ళడం, శిఖరాన్ని చేరడం. అంటే జీవితం అనేది ఒక పెద్ద వైకుంఠ పాలి. ఈ వైకుంఠ పాలిని యాక్సెప్ట్ చేయాలి. ప్రాబ్లం పక్కన ప్రోగ్రెస్ ఉంటుంది. ప్రాబ్లం వచ్చింది భగవంతుడే అనుకోకూడదు. పాము మింగేసింది నేను కిందకి వెళ్ళిపోయాను అనుకోకూడదు. నిచ్చెనలు చాలా ఉన్నాయి. ఎక్కాలంటే ఓపికగా ఆడాలి, సహనంతో ఆడాలి, పేషెన్స్తో ఉండాలి. Life is a game. Play pleasurably, play playfully. చక్కగా యాక్టివ్గా ఎనర్జెటిక్గా దాన్ని ఆడుకుంటూ వెళ్ళిపోవాలి. పడ్డందుకు బాధపడ్డం మానేసి తిరిగి నిచ్చెన ఎక్కడం కోసం ఆలోచించాలి. పడ్డందుకు బాధపడ్డ వాళ్ళందరూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. నేనే ఎందుకు పడ్డాను అనుకున్న వాళ్ళందరూ యాంగ్జైటీకి గురవుతారు. నాకే ఎందుకు ఇలా అవుతుంది, why me, why me, why me అన్న వాళ్ళకి సెల్ఫ్ పిటీకి గురవుతారు. నేను ఈ కులంలో పుట్టాను, ఆ కులంలో పుట్టాను ఇంటర్వెన్షన్ చేసుకున్న వాళ్ళందరూ అక్కడే తగిలడిపోతారు. ఆట కంటిన్యూ చేసిన వాళ్ళు డెఫినెట్గా ఈ రోజు కాకపోయినా ఇంకొక రోజైనా పాముల్ని అధిగమించుకుంటూ నిచ్చెన ఎక్కుతూ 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 పైకి వెళ్ళిపోతారండి. డెఫినెట్గా పైకి వెళ్తారు. దానికి కావాలి ఓపిక కావాలి, పేషెన్సీ కావాలి, ఆ ఆట స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. పాములు సహజం, నిచ్చెన సహజం. పాములు కాటికి భయపడకుండా, ప్రాబ్లమ్స్ కాటికి భయపడకుండా, ప్రోగ్రెస్ కోసం ఫోకస్ చేస్తూ ఈ బాధలు పట్టించుకోకుండా స్టెప్ బై స్టెప్ పైకి వెళ్ళినోడు అందరూ కూడా వైకుంఠానికి వెళ్ళిపోతారు. ముందులే మంచి కాలం. ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే. I love you.